మీ అందరికీ నమస్కారాలండి. నా పేరు పర్తం బుచ్చాపతి. మా ఊరు చింతానక్కొండ. మేము బుడిగ జంగాలం. చక్కని పాట పాడతా, ఇనండి. రావోయి నా ఇంటికి, నానా నానా, రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నల్లదాన్ననుకున్నావేమో, నమ్మదేమో నీది మనసు. నల్లదాన్ననుకున్నావేమో, నమ్మదేమో నీది మనసు. నల్లరాగడి దున్ని చూడు, తెల్లజొన్నలు పండుతాయి. రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నానా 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 నానా. పొట్టిదాన్ననుకున్నావేమో, పొందదేమో నీది మనసు. పొట్టిదాన్ననుకున్నావేమో, పొందదేమో నీది మనసు. రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నానా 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 నానా. పట్టె మంచము తెచ్చి చూడు, పట్టె మంచము తెచ్చి చూడు, పొట్టిదాని గట్టితనము. పట్టె మంచము తెచ్చి చూడు, పొట్టిదాని గట్టితనము. రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నానా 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 నానా. గంధము పేడెత్తాకుంట, గంధము పేడెత్తాకుంట, గాజులు గల్మనాకుంట. గంధము పేడెత్తాకుంట, గాజులు గల్మనాకుంట. రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నానా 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 నానా. నిన్న మొన్నియాల రోజున నిండు టెన్నెల పండు పున్నం. నిన్న మొన్నియాల రోజున నిండు టెన్నెల పండు పున్నం. నిమ్మలంగా నిన్ను పిలుచుకొని, నిమ్మలంగా నిన్ను పిలుచుకొని, ఉన్న భమలు తీర్చుకుంటూ, నిమ్మలంగా నిన్ను పిలుచుకొని, ఉన్న భమలు తీర్చుకుంటూ, రావోయి నా ఇంటికి, ఓ బాలమణి, రావోయి నా ఇంటికి. నానా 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 నానా. మేము ఊళ్ళు తిరిగేటప్పుడు ఈ పాట పాడుకుంటా మేము తిరిగేవాళ్ళం. మీ అందరికీ నచ్చిందా? మీ అందరికీ నమస్కారం.